తెలిసి తెలిసి ఉచ్చులో పడితే అది స్వయంగా చేసుకున్న అపరాధమే అవుతుంది. తమకు సంబంధం లేకుండా చిక్కుల్లో పడితే అది విచారకరమే. ఇలాంటి విషయాల్లో మగవాళ్ల కంటే ఆడవాళ్లే ఎక్కువగా బాధితులవుతున్నారు. మహిళల వీక్ పాయింట్లను క్యాష్ చేసుకుంటున్న కేటుగాళ్లు బెదిరింపులకు పాల్పడుతున్నారు. అమ్మాయిల మాన ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ఓ దుర్మార్గుడి కుట్రలో చిక్కి విషాద అంచుల్లోకి జారుకున్న యువతి కథే ఇవాల్టి ఎపిసోడ్. మహిళల్ని దేవతల్లా పూజించే మన సమాజంలో అమ్మాయిలకు రక్షణ ఉందా? స్వేచ్ఛగా తిరగగలుగుతున్నారా? ఖచ్చితంగా చెప్పాలంటే లేదన్నదే సమాధానం. పోలీస్ రక్షణ వ్యవస్థను పటిష్టం చేస్తున్నా ఇప్పటికీ సేఫ్టీ సెక్యూరిటీ లేని సొసైటీ మనది. కేసు పెడితే ఎక్కడ కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుందనే ఆలోచనే చాలా మందిని బాధిస్తోంది. అలా సైలెంట్ అయిపోయిన ఓ యువతికి ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయో మీరే చూడండి.
Civils రాయాలి, అత్యున్నత శిఖరాలు చేరాలి, ఇది మేఘన కల. ఇందుకోసం నిరంతరం చదువుపైనే దృష్టి పెట్టింది. సివిల్స్కి అప్లై చేయడానికి ఓ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఆమెకు అవసరమైంది. దానికోసం సిటీలో నాగేంద్ర నడుపుతున్న డిజిటల్ ఫోటో స్టూడియోకు వెళ్ళింది. మేఘనను చూడగానే నాగేంద్ర ఫ్లాట్ అయ్యాడు. అతని మాటలు తడబడ్డాయి. కంగారు పడుతూ ఉక్కిరి బిక్కిరయ్యాడు. ఏ ఉందిరా ఈ అమ్మాయి, సో బ్యూటిఫుల్, ఎలాగైనా లైన్లో పెట్టాల్సిందే అనుకున్నాడు. రండి మేడం రండి, ఫోటో తీస్తాను. మేఘన తనకు పాస్పోర్ట్ సైజ్ కావాలనడంతో తన టాలెంట్ అంతా చూపించాడు. మేఘనకు తెలియని విషయం ఏమిటంటే నాగేంద్ర పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో పాటు ఆమె ఫుల్ సైజ్ ఫోటోలు కూడా తీశాడు. అతడు చెప్పినట్లు చేసింది. కెమెరా క్లిక్కుల్లో తేడాలను గుర్తించిన మేఘన చిక్కుల్లో పడింది. ఫోటోల కోసం రెండు రోజుల తర్వాత రమ్మన్నాడు.
రెండు రోజుల తర్వాత మేఘన ఫోటోల కోసం స్టూడియోకు వెళ్ళింది. ఇంతలో మేఘనకు ఏదో కాల్ రావడంతో మాట్లాడసాగింది. ఆ రోజు కన్నా ఈ రోజు ఇంకా చాలా అందంగా ఉంది. ఏదో ఓ రకంగా ఈ డ్రెస్లో కూడా ఫోటో తీసుకోవాలి, ఎలా అని ఆలోచించాడు నాగేంద్ర. ఫోటోలు ఇస్తారా? సారీ అండి, మొన్న మీరు హెడ్ బాత్ చేయకుండా వచ్చినట్లున్నారు, షార్ట్స్ ప్రాపర్గా రాలేదు, అగ్లీగా వచ్చాయి, ఇవాళ మళ్ళీ తీద్దామండి. అదేంటి అప్పుడే చెప్పాలిగా, నాకు అసలే అర్జెంట్ అవి. లేదు మేడం, టూ అవర్స్లో ఇచ్చేస్తాను. అదేంటి మొన్న టూ డేస్ అని ఇప్పుడు టూ అవర్స్ అంటున్నావు? అదే మేడం, ఆ రోజు చాలా ఆర్డర్స్ ఉన్నాయి, ఏం పర్లేదు మీరలా కూర్చోండి, టూ అవర్స్లో ఇచ్చేస్తా. ఫోటోస్ అర్జెంట్ అవసరం ఉండి మేఘన సరే అందే. నాకు అర్జెంట్ పనుంది, మళ్ళీ వస్తా. ఓకే, ఫోటోలు రెడీ అవ్వగానే కాల్ చేస్తాను, మీ నంబర్ ఇవ్వండి అంటూ పర్సనల్ నంబర్ తీసుకున్నాడు నాగేంద్ర. రెండు గంటల తర్వాత మేఘన వచ్చి ఫోటోలు తీసుకుని వెళ్లిపోయింది. మేఘన వచ్చి ఫోటోలు తీసుకుని వెళ్ళగానే ఆమెను ఫాలో అయ్యాడు. ఆమె ఇంటి అడ్రస్ కూడా తెలుసుకున్నాడు. మేఘన ఎక్కడెక్కడికి వెళుతోంది, ఏం చదువుతోంది, ఆమె ఫ్రెండ్స్ ఎవరు, ఇలా పర్సనల్ వివరాలన్నీ తెలుసుకున్నాడు. ఇలా మేఘన డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్న నాగేంద్ర ఆమె వెంట పడడం మొదలుపెట్టాడు. ఓ రోజు మేఘన ఫ్రెండ్ హస్మిత కాల్ చేసింది.
అడ్వాన్స్ మ్యారేజ్ విషెస్ చెప్పింది. ఆశ్చర్యపోయిన మేఘన నాకెందుకు చెబుతున్నావని అడిగింది. ఏయ్ దొంగ, నాగేంద్రను పెళ్లి చేసుకోబోతున్నావుగా అంది హస్మిత. What Nagendra? వాడెవడు? అదేంటి ఫేస్బుక్లో నీ ఎంగేజ్మెంట్ ఫోటోలున్నాయిగా? నాగేంద్ర అంటే ఫోటో స్టూడియో అతను, అతనితో నాకు ఎంగేజ్మెంట్ జరగడమేమిటి? ఆ ఫోటోస్ పెట్టింది నాగేంద్రేనా? ఇంకెవడు పెడతాడు? వాడే ఏదో చేసుంటాడు. నాగేంద్రపై మండిపడిన మేఘన వెంటనే ఫోటోలు డిలీట్ చేయమని వార్నింగ్ ఇచ్చింది. ఏం చేయాలో అర్థం కాని నాగేంద్ర ఆమెకు I love you చెప్పాడు.
మొదట్లో మంచోడిలా నటించాడు, ఇప్పుడు సైకోలా తయారయ్యాడు. మేఘన ఏం చేసింది? షార్ట్.